ఎట్టో కూరలకు బండి మొయ్యబడంలో అసలు పడవి అదేందో మాకు చాలా అదృష్టం ఈరోజు. చూసారు కదా పెద్ద చేపలు, ఇగో పెద్ద మొయ్యబడవ. హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఏంటంటే చాలా దినాలు అయిపోయింది కాలకు వచ్చి, ఎందుకంటే ఇక్కడ వర్షాలు కదా, ఈ మధ్య వర్షాల వల్ల కాళ్ళు ఆడబెట్టిన నీళ్ళు ఫుల్గా ఉండి అది బట్టి మేము వీడియోలు కూడా తీయలేకపోయినాము. అందులో ఇంట్లో పరిస్థితి బాగాలేదు, అది బట్టి మేము వీడియోలు తీయలేకపోయినాము. ఏంటంటే వచ్చేటి పడి కాళ్ళకి ఇప్పుడు ఈ టైంలో వచ్చాము, ఎందుకంటే ఏదైనా కాళ్ళు తగ్గినాయా తగ్గలేదని చెప్పి వచ్చాము. అయితే కాళ్ళు తగ్గుండయి. అయితే వల టైంగేసు వల పెట్టి చూస్తాను, ఏమో చేపలు పడతాయి అనేది మీరు ఎక్కడ ఆపుకోకుండా కొనవరదాకా ఈ వీడియోని మీరు చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కాళ్ళలో పెడుతున్న వాళ్ళనే ఈ కర్రలు ఏంటంటే నీళ్ళు అంతా ఇసురుగా ఉండే కాకపోతే ఈ కర్రను గుచ్చి నాటాలా, లేకపోతే కొట్టుకుని వెళ్ళిపోద్ది ఈ ఎలవకి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా రోజులైంది, జిల్లు అంటున్నాయి నీళ్ళు.
లోతుకుంటాల కాలువ
చాలా లోతు.
వాన నీళ్ళు కదా అయ్యా. చూడండి ఫ్రెండ్స్, అంటే ఏడు నుంచి ఈ మొక్క కాడి నుంచి ఏం చేప పడింది?
ముయ్యపడవా
మైబోడ పడింది ఫ్రెండ్స్.
వల వదలగానే అప్పుడు ఇరికిపోయింది ముయ్యపడమా. చూడండి చేస్తా పోయి అమ్మడికి
ముండ్లో గుచ్చుకుంటాయేమని కదా.
మాట్లాడు.
చూడండి ఫ్రెండ్స్, మైబోడ ఏమో బాగానే ఉంది. చేప అన్నలేక Pramekumar అల్లాడిపోతున్నాడు. అంటే ఈ మధ్య పత్యంగా తెరిచింది, పళ్ళు ఉప్పు కాలు ఉప్పు కాలు చేప పెట్టకూడదని.
చూడండి ఫ్రెండ్స్, వీటిలో ఈ చేప ఇది చూడండి, చేప.
ఏం చేప అది?
కోడే గొరక చూసారు కదా ఫ్రెండ్స్,
కోడే కొరకంట.
ఇది కోడే గొరక అంటారు. మన బొచ్చు మాదిరిగా చూడండి. ఇది కోడే కోడే గొరక చూడడానికి ఎట్టుంది చూడండి, మన బొచ్చి పిల్ల మాదిరిగా ఉంది. చూశారు కదా, చూడడానికి ఏమి ఇది బొచ్చి పిల్ల మాదిరిగా ఉంది. ఇది కోడే గొరక అంటారు దీన్ని. చూడండి దాని కండ్లు కూడా ఎట్లున్నాయో కనపడుతుంది, కండ్లు ఎర్రగా ఉండ చూడండి. ఇవి చాలా పెద్దవి అవుతాయి, అంటే ఏడు కేజీలు ఎనిమిది కేజీలు దగ్గర అవుతాయి. పెద్ద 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 చేపలు అవుతాయి. అట్లా చూడండి, చేప ఏం చావలేదు, పేనతో ఉందో చేప ఏమో చేప ఏమో పేనతో ఉంది. గోగులా తోక తోక గద్దలాడుతుంది చూడండి. చేప ఏం చావలేదు, పేనతోనే ఉంది. దీన్ని కోడో గొరక అంటారు. మీరు ఏమంటారో మాకు కామెంట్లో పెట్టండి. చాలా చేప కాడ ఇది పెద్ద పెద్ద అయిన తర్వాత దీన్ని ఉడికి తింటే చాలా రుచి కొడుతుంది చేప. పెద్ద చేపలు అయితే ఏంటంటే ఎలవకి చిన్న చేపలు కదా, ఈ ఎలవకు వచ్చేసిన చిన్న చేపలు చూద్దాం. ఇప్పుడు ఏంటంటే మీకు ఎంటకాయ చూపిస్తా, చూడండి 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 ఫ్రెండ్స్,
జిల్లా
ఇది జిలేబు గొరక. అయినా జిలేబు గొరక మటుకు ఎలవకి పడుతూనే ఉన్నాయి చూడండి. ఇది కూడా పే పేనతోనే ఉంది. చూస్తారు కదా ఫ్రెండ్స్ జిలేబు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఎంటకాయ చూసారు కదా ఎలాగుందో ఎంటకాయ. అరవక నాన్న, అరవదు, కమ్ముడాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంటకాయో కనపడుతుంది బాగా.
కనపడుతుందిలే. కరసాలని చూడు, ఇది ఎట్ట
ఎంటకాయ కదా,
చిన్న ఎంటకలే, జాగ్రత్త కరసదేమో.
మెత్త ఎంటకాయ, మరీ గట్టిగా లేదు, మెత్తదే.
అంటే ఫ్రెండ్స్, అంటే మరి గట్టిగా లేదు, మెత్తగా ఉంది. చూసారు కదా, గిట్ల వరకు గట్టిగా ఉన్నాయి, అయినా పట్టుకుంటే వచ్చేస్తుంది. చూసారు కదా, దీనికి ఒక లైక్ ఇవ్వండి. చూడండి ఎట్టుందో. చేసుకుంటే పండ్లు చేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అంటే చేపలు చాకోకుండా నీళ్ళు పోసాము, అయినా చేపలు చచ్చిపోయినాయి. ఇప్పుడు చేపలు చూపిస్తాను, వెళ్ళిపోతాను కదా.
పోసి పట్టే ముందని
రెండు ఫ్రెండ్స్, ఇవే పట్టింది చేపలని. ప్రస్తుతానికి ఇవి పట్టేసాము. మట్టి పిల్లలు ఎందుకు వచ్చినాయా
పిల్లడు
ఫ్రెండ్స్? ముయ్యబడం మాకు పడినాయి. వచ్చిన టయానికి ఎట్టో కూరలకు పడినాయి ముయ్యబడంలో. అసలు పడవి అదేందో మాకు చాలా అదృష్టం ఈరోజు. చూసారు కదా, పెద్ద చేపలు, ఇగో పెద్ద మొయ్యబడవ, మొయ్యబడవలు,
చిన్న మైబడు జిల్లాబు
చిన్న మొయ్యబడవ, జిలాబ్ జిలాబ్ టైగర్
ఒకటే పడిందా
టైగర్ ఒకటే పడింది. ఇందాక మీకు చూపించాను కదా కోడే కొరక మొయ్యబడవ.
గొడవ.
ఇందాక మీకు చూపించిన ఎంటకాయ జిలాబ్. చూసారు కదా ఫ్రెండ్స్, చేపలు మాత్రం అనుకో ఎట్టో శుద్ధంగా పెట్టేసాము. ఎట్టో ఈరోజు వచ్చిన టైం బాగుంది, చేపలు మన కొరకే దొరికిపోయినాయి. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఈ వీడియోలో కలుసుకుందాం. బాయ్.